నమస్తే ఫ్రెండ్స్. మా శ్రీలత, శ్రీవాణి, మధుమతి, లాస్య, లక్ష్మి, లహరిక వీళ్ళందరూ చేస్తున్న గోసేవ చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో ఫ్రెండ్స్, చెప్పలేను. వీళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది ఫ్రెండ్స్. pubs and bars లో వచ్చే కిక్ కన్నా వీళ్ళ చేసే పనిలో ఆనందం ఎక్కువ ఉందేమో అనిపించింది ఫ్రెండ్స్. వాళ్ళ వీడియోస్ చూస్తుంటే వాళ్ళు ఎంత ఒక పండగలాగా చేసుకుంటున్నారు చూడండి పనిని. వాళ్ళ తోటి వారికి, వాళ్ళకి ఎన్ని కష్టాలున్నా ఆ కష్టాలన్నిటినీ వెనకకు నెట్టేసి తమ తోటి వారి కోసం వాళ్ళు చేస్తున్న శ్రమ చూడండి ఫ్రెండ్స్. అదే కదా అసలైన ఆనందము, గ్రామ స్వరాజ్యము. ఈ వాళ్ళకి తోచిన విధంగా వాళ్ళు మొదలుపెట్టి గోవును రక్షించాలనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్న ప్రయత్నం నిజంగా అపురూపం, అభినందనీయం ఫ్రెండ్స్.
ఈ చెక్కలు కూడా రావాలి పీటలు.
ఫ్యాక్టరీస్ పెట్టేసి, వర్కర్స్ని పెట్టేసి, ప్రోడక్ట్ తయారు చేసి పబ్లిక్ మీద వేసేస్తుంటారు. అక్కడ బెనిఫిట్ అయ్యేది ఒక యజమాని మాత్రమే. కానీ ఇక్కడ చూడండి, వాళ్ళు చేసే పనిని అందరూ కలిసి పంచుకుంటున్నారు. ఆ పంచుకోవడంలో కూడా ఎంత ఆనందంగా ఉన్నారో చూడండి. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఓనర్షిప్ ఉంది, బాధ్యత ఉంది, సమాజం పట్ల గౌరవం ఉంది, సమాజం గురించి ఆలోచన ఉంది ఫ్రెండ్స్. ఇది బిజినెస్ కాదు, సోషల్ ఇంపాక్ట్. ఎంత తేడా చూసారా, పనిలో పనిలో ఎంత తేడా ఉంటుందో. ఒక మహిళ తలుచుకుంటే ఏదైనా సాధించగలదు అని చెప్పడానికి వీళ్ళంతా ఉదాహరణ ఫ్రెండ్స్. వీళ్ళకి సహాయం చేయడము, సపోర్ట్ చేయడము మన అందరి బాధ్యత ఫ్రెండ్స్. రామరాజ్యంలో ఇలాగే ఉండేదా అని నాకు అనిపిస్తుంటుంది.
ఈ చెక్కలు కూడా రావాలి పీటలు.
ఎంత ఆనందంగా పని చేసుకుంటున్నారు చూడండి వాళ్ళంతా. ఇప్పుడు ఎండాకాలం వచ్చేస్తుంది, పనులు దొరకట్లేదు. ఈ వీళ్ళ వల్ల మాకు పని చేసే అవకాశం దొరికింది అని వాళ్ళు ఎంత ఆనందంగా చెప్పారో నాకు నిజంగా చాలా సంతోషం వేసింది ఫ్రెండ్స్.
మీరు
ఇది బిజినెస్ కాదు, సోషల్ ఇంపాక్ట్, సమాజం గురించి పనిచేయడం ఫ్రెండ్స్. బిజినెస్ అయితే వాళ్ళ గురించే వాళ్ళు పని చేసుకుంటారు. శ్రీలత నాలుగు మిషన్స్ పెట్టేసి టకటకటక వేల వేల అగరబత్తీలు తయారు చేసి సమాజం మీద వేసేయచ్చు. కానీ చూడండి అమ్మాయి ఎంతమందికి చక్కగా పనిస్తుందో. సో బ్యూటిఫుల్ కదా ఫ్రెండ్స్. ఇదే కదా అసలైన రామరాజ్యము, గో సంరక్షణ అంటే. అవునా కాదా ఫ్రెండ్స్, ఆలోచించండి. pubs అండ్ bars లో వచ్చే కిక్ కన్నా వీరి ఆనందం కోసం చేసే పనిలో చాలా కిక్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ టైటిల్ చూసి ఆశ్చర్యపోకండి, నిజంగా నాకు అనిపించింది అసలు ఆనందంతో. ఎందుకు వెళ్తారు pubs bars? హ్యాపీనెస్ గురించి కదా. పని చేసి చూడండి, ఇంకా ఎక్కువ దొరుకుతుంది మీకు హ్యాపీనెస్ ఫ్రెండ్స్.